ఫ్రెండ్స్, ఈ పిల్లాడు ఒక గ్లాస్ బాటిల్ లోపల నుండి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఒక స్నైపర్ ని చూస్తాడు. అది చూసి స్నైపర్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. అండ్ అప్పుడే ఈ అబ్బాయిని కొంతమంది కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా ఈ అబ్బాయి ఆ స్నైపర్ వ్యక్తిని హెల్ప్ అడుగుతూ ఉంటాడు, ఎందుకంటే ఈ వ్యక్తిని వీళ్ళు చంపేయబోతున్నారు. అది చూసిన స్నైపర్ వెంటనే తన పొజిషన్ ని చేంజ్ చేస్తాడు. ఆ పిల్లాడి దగ్గర స్నైపింగ్ టాలెంట్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. అందుకే ఈ సోల్జర్ ఆ వ్యక్తిని కాపాడాలి అనుకుంటాడు. ఇంకా అప్పుడే మరొక వైపు ఏమో ఈ సోల్జర్ టార్గెట్ కూడా కరెక్ట్ టైం కి అక్కడికి వస్తాడు. ఇంకా సీనియర్ సోల్జర్ టార్గెట్ ని కొట్టమని ఆదేశం ఇస్తాడు. కానీ అప్పుడే ఆ అబ్బాయిని చంపే టైం కి మనసు మార్చుకుని ఆ అబ్బాయిని కాపాడడం కోసం ఆ డాక్టర్ మీద ట్రిగర్ ప్రెస్ చేస్తాడు. ఇంకా గన్ శబ్దం విని టార్గెట్ భయపడి అక్కడి నుండి పారిపోతాడు. కానీ స్పెషల్ ఫోర్స్ వల్ల ఆ టార్గెట్ మనుషులను చంపేసి ఆ ప్లేస్ మొత్తాన్ని నాశనం చేస్తారు. ఇంకా ఈ స్నైపర్ ఆ పిల్లాడి ప్రాణాన్ని అయితే కాపాడేస్తాడు. కానీ ఈ పిల్లాడు వల్ల టార్గెట్ అక్కడి నుండి పారిపోవడం వల్ల తన సీనియర్స్ ఆఫీసర్ ఇతన్ని తిట్టడం స్టార్ట్ చేస్తారు. అయినా కానీ సోల్జర్ కి ఏమాత్రం పశ్చాత్తాపం ఉండదు, ఎందుకంటే తన డిసిజన్ కరెక్ట్ అనుకుంటాడు. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మేము ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you అని టైప్ చేయండి. చివరికి కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ పిల్లాడు అందరికంటే powerful and consistent sniper expert గా బిరుదు పొందుతాడు.